నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు మన సేవ తెలుగు ఛానల్. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి Postal Gds. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, జీడిఎస్లో ఏబిపిఎం, బీపీఎం Jobs అనేది ఉంటాయి. ఈ ఇటువంటి జాబ్స్ని టెన్త్ యొక్క మెరిట్ ఆధారంగా ఈ Jobs అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ Jobs నోటిఫికేషన్ వచ్చేసి అప్లికేషన్ డేట్ వచ్చేసి పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగవ రోజున స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఎప్పటి వరకు ఉంది అంటే డేట్ ఐదవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ తేదీ వరకు అప్లికేషన్కి గడువు అనేది ఉంది. ఫ్రెండ్స్, మనం ఇందులో ఎంత పర్సంటేజ్ ఉన్న వ్యక్తులు అప్లై చేసుకుంటే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది అనే టాపిక్ గురించి మనం చర్చించుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా మంది యూట్యూబర్స్ సెవెంటీ పర్సెంట్ ఉంటే జాబ్ వస్తుందని చెప్పేసి, ఎయిటీ పర్సెంట్ ఉంటే జాబ్ వస్తుంది, నైంటీ పర్సెంట్ ఉంటే జాబ్ వస్తుంది, కొంతమంది అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నా కూడా జాబ్ వస్తుంది అని చెప్పేసి ఫేక్గా వార్తలు అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. నేను మీకు పర్టిక్యులర్గా లాస్ట్ ఇయర్ యొక్క మెరిట్ లిస్ట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరు ఇందులో అప్లికేషన్ చేసుకోవాలి, చే చేసుకోవడం వల్ల జాబ్ వచ్చే అవకాశం ఎంత పర్సంటేజ్ ఉన్న వాళ్ళకి ఉంది అనేది నేను క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్టయితే మనం లాస్ట్ ఇయర్ మెరిట్ లిస్ట్ అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ లాస్ట్ ఇయర్ మెరిట్ లిస్ట్ చూసినట్టయితే లాస్ట్ ఇయర్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి రెండు మెరిట్ మెరిట్ లిస్ట్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. మనం మొదటగా ఫస్ట్ మెరిట్ లిస్ట్ అనేది చూద్దాం. ఇక్కడ ఫస్ట్ మెరిట్ లిస్ట్ నేను ఇక్కడ ఆప్షన్ ఉంది చూడండి. మీకు ఫస్ట్ మెరిట్ లిస్ట్లో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, నేను సర్కిల్ ఇచ్చాను. ఈ సర్కిల్లో తెలంగాణ Gds రిజల్ట్, తెలంగాణకి సంబంధించిన రిజల్ట్ అనేది నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ రిజల్ట్ని డౌన్లోడ్ చేశాను నేను. ఇప్పుడు డౌన్లోడ్ చేసిన దాన్ని చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఓపెన్ చేసినట్టయితే serial number, division, office, post name, post community, registration number, percentage of marks, document to be verified with అని చెప్పేసి ఇన్ని ఆప్షన్స్ అయితే ఉండడం జరిగింది. డివిజన్ అంటే మనం ఏ డివిజన్కి అయితే అప్లై చేసామో ఆ డివిజన్ యొక్క నేమ్ ఉంటుంది. ఆఫీస్ వచ్చేసి మనం ఏ ఎక్కడ బ్రాంచ్కి అప్లై చేసామో ఆ బ్రాంచ్ నేమ్ ఉంటుంది. పోస్ట్ నేమ్, అందులో మీకు వచ్చినటువంటి పోస్ట్ ఏ పోస్ట్కి అయితే వచ్చిందని చెప్పేసి ఆ నేమ్ ఉంటుంది. కమ్యూనిటీ, కమ్యూనిటీ అంటే మన క్యాస్ట్, ఎవరైతే అప్లికేషన్ చేశారో వాళ్ళ యొక్క క్యాస్ట్. రిజిస్ట్రేషన్ నెంబర్ అంటే మనం అప్లై చేసినప్పుడు మనకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది కదా, ఆ రిజిస్ట్రేషన్ నెంబర్. ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ మనకు ఎంత పర్సెంట్ వచ్చిన వాళ్ళకి జాబ్ అనేది రావడం జరిగింది. ఇక డాక్యుమెంట్ అంటే మనకి జాబ్ వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఎక్కడికి వెళ్ళాలి అనే ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఉంది. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణలో ఆదిలాబాద్ డివిజన్కి సంబంధించి మనం చూసినట్టయితే కమ్యూనిటీ వైజ్గా పర్సంటేజ్ని క్యాల్కులేట్ అంటే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, కమ్యూనిటీ ఓబీసీ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వాళ్ళకి జాబ్ అనేది రావడం జరిగింది. ఇక్కడ నుండి మనం ఇలా కిందికి వెళ్తూ ఉందాం. హండ్రెడ్ తర్వాత ninety nine point double six, ninety six, hundred, ninety six percent, hundred percent, hundred percent, ninety eight percent, ninety five percent, ninety nine percent, ninety eight, ninety five, ninety six. ఇందులో లీస్ట్ వచ్చేసి మనకు కనిపించే నెంబర్ నైంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. ఇంకా ఆదిలాబాద్ డివిజన్ ఎక్కడి వరకు లాస్ట్ అంటే ఇక్కడ సిక్స్టీ టూ నెంబర్ వరకు ఆదిలాబాద్ డివిజన్ లాస్ట్. ఇందులో లీస్ట్ అంటే తక్కువ ఉన్న పర్సంటేజ్ మనం చూసుకున్నట్టయితే అన్నింటిలో కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే తక్కువ, అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిన వాళ్ళకు మాత్రమే అక్కడి వరకే Jobs అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ డివిజన్ చూసుకున్నట్టయితే మనకి హనుమకొండ డివిజన్ ఉంది. ఈ హనుమకొండ డివిజన్లో కూడా మనం చూద్దాం లీస్ట్ ఎంతవరకు ఉంది అని చెప్పేసి. Ninety eight, ninety five, ninety eight, ninety six, ninety five, ninety five, ninety five point four, ninety five, ninety five, ninety five. Friends, ఇందులో ఈ టోటల్ తెలంగాణ రిజల్ట్స్ మొత్తంలో తక్కువ పర్సంటేజ్ ఎంత అనేది మనం చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు అయితే మనకు నైంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే కనిపిస్తుంది. ఇలాగే కిందికి వెళ్తూ ఉంటే మనకి ఇంకా ఏమైనా తక్కువ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళకి ఎవరికైనా జాబ్ వచ్చిందా అని చెప్పేసి మనం చూద్దాం ఫ్రెండ్స్. ఇలా కిందికి వెళ్ళినట్టయితే చూడండి మీరు కూడా మనకు నైంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే కనిపించడం జరుగుతుంది. నైంటీ ఫైవే లీస్ట్ ఉన్నట్టుగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలా కిందికి వెళ్తున్నట్టయితే ఎక్కడ కూడా నైంటీ ఫైవ్ కన్నా తక్కువ రావడం అనేది జరిగినట్టు లేదు. సో ఇలా చూస్తూ వెళ్తూ ఉన్నాం మనం.
పోస్టల్ జీడిఎస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి ఇది. చూడండి, నైంటీ ఫైవ్ నైంటీ ఫైవ్. ఇక్కడ ఒకటి చూడండి ఫ్రెండ్స్, నల్గొండ డివిజన్లో ninety two point one five ninety two point P W D అంటే వీళ్ళు ఫిజికల్లీ హెల్త్ ఫిజికల్లీ సర్టిఫికెట్ ఉన్న వాళ్ళకి నైంటీ టూ పర్సెంట్ ఉన్న వాళ్ళకి జాబ్ అనేది రావడం జరిగింది. ఎప్పుడు? లాస్ట్ ఇయర్ మెరిట్ లిస్ట్ అండి ఇది. లాస్ట్ ఇయర్ మెరిట్ లిస్ట్ అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మనకు ఇంతవరకు కనిపించిన పర్సంటేజ్ వచ్చేసి నైంటీ టూ మాత్రమే. ఇక్కడ ఒకటి చూడండి ఫ్రెండ్స్, సంగారెడ్డి డివిజన్లో ninety point two five same ఇది కూడా పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళకే నైంటీ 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 వరకు రావడం జరిగింది friends. Ninety eight ninety nine ninety three point one ninety six ninety seven ninety five ninety five. Friends, ఇది తెలంగాణ రెండు వేల ఇరవై మూడు జీడిఎస్ మొట్టమొదటి మెరిట్ లిస్ట్ అండి. మనం ఈ మెరిట్ లిస్ట్ అంతా కూడా చెక్ చేస్తున్నాం. ఇలా చెక్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటే మనకు నైంటీ పర్సెంట్ వచ్చిన వాళ్ళ వరకు జాబ్ అనేది లాస్ట్ ఇయర్ రావడం జరిగింది. ఇంకా ఉన్నాయి, మొత్తం కూడా చెక్ చేద్దాం. ఇలా చెక్ చేస్తూ వెళ్ళిపోతుంటే మనకు లీస్ట్గా నైంటీ పర్సెంట్ ఎస్ ఇది తెలంగాణకి సంబంధించి కంప్లీట్ అయిపోయిందండి first merit list. First merit లిస్ట్లో నైంటీ పర్సెంట్ ఉన్నంత వరకు మాత్రమే Jobs అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. మీరెవరైతే దీన్ని ఈ వీడియోను చూసిన వాళ్ళు ఇక మీ పర్సంటేజ్ ఎంతుంది, మీరు అప్లై చేసుకోవాలా వద్దా అనేది మీరే ఒకసారి ఆలోచించుకోండి ఫ్రెండ్స్. ఇందులో నైంటీ పర్సెంట్ ఉన్న పైన నైంటీ పర్సెంట్ పైన ఉన్న వాళ్ళు చేసుకోవడం బెటర్ అనేది నా సజెషన్ ఫ్రెండ్స్. మీకు ఎంత ఉంది పర్సంటేజ్ అనేది ఒకసారి క్యాల్కులేట్ చేసుకోండి. క్యాల్కులేట్ చేసుకున్న తర్వాత మీరు అప్లికేషన్ అనేది చేయాలా వద్దా అని చెప్పేసి మీరు డిసైడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా యూజ్ అవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే మంచి మంచి వీడియోలు రావడం జరుగుతుంది మన ఛానల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.